అర్థమవుతుంది. వెన్నునికి అంటే విష్ణుడు, విష్ణుడు ప్రకృతి, వెన్నుడు వికృతి. వెన్నునికి ఒక మరి విషమగు చన్నిచ్చిన బాలహంత్రి అంటే బాలహంత్రి, బాలను చంపేది రాక్షసి. చనినట దివికిన్, దివి అంటే స్వర్గానికి వెళ్ళిందట. స్వర్గానికి పూతన వెళ్తే వెన్నుని కని, ఆ విష్ణుమూర్తి అయిన బాలకృష్ణుని కని పెంచుచు తన చన్నిచ్చిన సతికి మరియు జన్మము గలదే. తల్లి నిజంగా తల్లిలాగా పాలిచ్చి పెంచిన యశోదాదేవికి అసలు జన్మ ఉంటుందా? ఉండదు, మోక్షమే అన్నట్ట. అని ఇంకొక మాట అంటున్నారండి ఇక్కడ. హరి కని చన్నులు గుడిపెడి తరుణులు ప్రాప్తించు పదము తలపగ వశమే. హరి ఆరగించుటకు, ఆరగించడం అంటే ఏంటి? ఆరగించడం అంటే ఆరగింపు సేవ చేస్తున్నాడు భగవంతుడు తింటాడనే కదా. హరి ఆరగించుటకు పాలు గురిసిన ధేనువులు ముక్తి కొనల జరించున్. ఆ నందవ్రజంలో తల్లి పాలు తాగాడు. తల్లి కని పెంచినటువంటి తల్లి పాలిచ్చినటువంటి యశోదాదేవి స్వర్గం కాదు మోక్షమే పొందుతుంది. మరి ఆ కృష్ణుడు తాగటానికి తల్లి పాలు అయిపోతాయి కదా ఒక ఏడాది ఒక వయసు రాగానే. అప్పుడు ఆ పిల్లవాడికి ఇచ్చే పాలు తల్లి పాలు.